ఆలోచన విధానాన్ని ఏ విధంగా మనం రూపొందించుకోవాలో మనం ఈ యొక్క పాఠం ద్వారా నేర్చుకుందాం. ఈ జీవన రాగంతో మరి నిరంతరము మార్పు చెందుతూ ప్రవహిస్తున్న జీవన ప్రవాహంతోనే నేను మిళితమై ఉన్నాను. ఈ జీవన రాగంతో మరి నిరంతరము మార్పు చెందుతూ ప్రవహిస్తూ ఉన్న జీవన ప్రవాహంతో నేను మిళితమై ఉన్నాను. స్వస్థత చేకూరడానికి కానీ మార్పులు సంభవించటానికి కానీ నేను మొట్టమొదట ఎరుకతో ఉండటం. మనం మనస్సు లోతుల్లో ఏదైనా ఒక ఆలోచన విధానం కానీ లేదా ఒక నమ్మకం కానీ బలంగా పాతుకుపోయినట్లయితే ఆ పరిస్థితి నుంచి బయటపడటానికి మనం ఖచ్చితంగా ఎరుకతో ఉండాలి. మనం ఎరుకతో ఉన్నట్లయితే మన ఆలోచన విధానాన్ని ఏం ఆలోచిస్తున్నామో నేర్చుకోవచ్చు. ఎరుక నెరుగ నెవనికి ఎరుక, ఎరుక కన్నా సుఖముంది ఈ లోకంబున, ఎరుకకి ఎరుకయే తత్వంబు, విశ్వధాభిరామ వినురవేమ. సో మనం ఎంత అవేర్నెస్గా ఉంటే అంత మన ఆలోచన విధానం ఏంటి ఆలోచిస్తున్నామో అర్థమవుతుంది. మనం అనవసరమైన ఆలోచనలు చేస్తున్నామా, అవసరమైన ఆలోచనలు చేస్తున్నామా, ఎన్నాళ్ళ నుంచో పాతుకుపోయిన ఆలోచనని అంటే మనం నమ్ముతూ వస్తున్న ఆలోచనలు మనకు ఎంతవరకు ఉపయోగం? మనం సరికాని ఆలోచనలు చేస్తే సరికాని అనుభవాలు పొందుతాం, సరి అయిన ఆలోచనలు చేస్తే సరి అయిన అనుభవాల్ని పొందుతాం. ఇతరులతో మాట్లాడుతున్నప్పుడు కానీ, లేదా ఈ పరిస్థితిని మీలో మీరు ఎత్తి చూపుతున్నప్పుడు కానీ, లేదా ఇతరుల్లో ఈ పరిస్థితిని చూడడం కానీ, లేదా ఇంకేదైనా విధంగా కానీ మీరు అంతర్గత పరిస్థితిని బయట వ్యక్తం చేస్తారు. మన ఆలోచన విధానాలు కానీ నమ్మకాలు కానీ ఎరుకతో గమనించినప్పుడే కదా మనకు సమస్య అవగతమయ్యేది. అటువంటప్పుడు ఒక మాస్టర్ కానీ, మిత్రుడు కానీ, ఒక క్లాస్ కానీ, ఒక వర్క్షాప్ కానీ మన వైపు ఆకర్షిస్తాయి. నా స్నేహితురాలు ఒక సమావేశం గురించి నాకు చెప్పటం ద్వారా నాలో జాగృతమైంది. ఆ మీటింగు నా స్నేహితురాలు వెళ్ళలేదు, కానీ నా అంతరంగంలో ఏదో అంతర్వాణి ఆ మీటింగు వెళ్ళమని ప్రబోధించింది. నేను వెళ్ళాను. ఆ చిన్న సంఘటనే నా ఆధ్యాత్మిక పదంలో మొట్టమొదటిదయ్యింది. కొంతకాలానికి కానీ ఆ మీటింగ్ యొక్క విశిష్టత నేను గుర్తించలేకపోయాను. చాలా వరకు మనం జాగృతి వైపు వేసే అడుగు గురించి ఆలోచించడానికి చాలా మూర్ఖంగాను లేదా అర్థం లేదిగాను అనిపించవచ్చు. ఒక్కొక్కసారి చాలా సులభంగా అనిపించవచ్చు, లేదా కొన్నిసార్లు మన పాత ఆలోచన విధానాలను పూర్తిగా విరుద్ధంగా అనిపించవచ్చు, లేదా మనకు అసలు అలా చేయాలనిపించదు. మనలో నుంచి మార్పుని నిరాకరించే తత్వం చాలా బలవత్తరంగా బయటపడవచ్చును, లేదా అలా చేసేందుకు ఆలోచించడం మనకు చాలా కోపం రావచ్చు. మీకు కూడా వాటిపై ఏదో ఒకటి అనిపిస్తే చాలా మంచిది. మనం దాన్ని అర్థం చేసుకుంటే చాలు, మన స్వస్థత చేకూరడంలో మొట్టమొదటిని మనం ఎక్కేసినట్లే.
ఇలాంటి భావనలు మీలో తలకెత్తుతుంటాయంటే మీరు ఇంకా స్వస్థత చేకూర్చే ప్రక్రియలో ఉన్నారని, మీకు ఇంకా స్వస్థత చేకూరలేదని మీరు అర్థం చేసుకోవాలి. నిజానికి మార్పు చెందాలనుకున్న క్షణమే స్వస్థత చేకూర్చడం ప్రారంభమవుతుంది. మీరు ఏదైనా విషయాన్ని మార్పు చెందించుకోవాలి అనుకున్న క్షణమే మార్పు ప్రారంభమవుతుంది. అసహనానికి గురి కావటం కూడా మార్పును నిరాకరించే తత్వం యొక్క మరో రూపమే. ఇది మనల్ని మార్పు చెందకుండాను మరి నేర్చుకోనివ్వకుండాను అడ్డుపడుతుంది. ఒకేసారి అంతా మారిపోవాలి అని ఆశించకూడదు. అలా ఆశించినప్పుడు మీకు
కరెంట్ అయిపోయి.
సో my dear friends, అలా ఆశించినప్పుడు మీకు సమస్య సృష్టించే పరిస్థితి నుంచి జ్ఞానాన్ని నేర్చుకోవడానికి మీకు మీరు తగినంత సమయాన్ని కేటాయించబడడం లేదని చెప్పాలి. సరి అయిన సమయాన్ని అంటే మార్పుని మనం ఎప్పుడైతే కోరుకుంటామో సరి అయినటువంటి సమయం ఉండాలి.
కొబ్బరికాయ కొట్టలేదే. ఈ కాయ కొట్టగలవా? ఆ కాయలు కొట్టించే కొబ్బరికాయ ఎంత వేస్తాను.